హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటంటే డిజైనర్ బ్లౌజ్ కుడుతున్నానండి. ప్లెయిన్ బ్లౌజ్ ఫస్ట్ కుట్టేశాను, దాన్ని ఏదైనా డిజైన్ చేయమంటే ఇలా చేస్తున్నానండి. ఇది న్యూ చాక్లెట్ డిజైన్ అనమాట. చాలా ఈజీగా కుడుతున్నాను చూడండి. డిజైన్ బ్లౌజ్ కుట్టడం రాలేని వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుందండి, చాలా ఈజీ అనమాట. ఈ బ్లౌజ్ బాగా కుదిరింది కూడా అండి, డిజైన్ బాగా కుదిరిందండి. ఎంత బాగా వచ్చిందంటే ఈ డిజైన్ చూసారంటే మీరే ఆశ్చర్యపోతారండి, చాలా బాగా వచ్చింది. నేనైతే డిజైన్స్ కుట్టానండి. ఈ చాక్లెట్ డిజైన్ అనేది ఇది 9వ అనమాట. ఇదే మోడల్ కుట్టడం. డిజైన్ అయితే చాలా బాగా వచ్చిందండి, చూసారు కదా. ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. చివర్లు కట్ చేసి అక్కడ లేస్ యాడ్ చేయాలి. నేనైతే గోల్డ్ కలర్ లేస్ యూజ్ చేశానండి. ఇది ఫస్ట్ స్టిచ్ చేశానండి బ్లౌజు, దాని మీద చేస్తున్నాను అనమాట డిజైను. చూసారా అంత. ఇప్పుడు పూసలు కుట్టాలన్నమాట. వైట్ పూసలు కుడుతున్నానండి. గోల్డ్ కలర్ లేస్ యాడ్ చేసి వైట్ పూసలు కుడుతున్నాను. హ్యాండ్స్కి కట్ వర్క్ ఇస్తారండి. శారీ అయితే గ్రీన్ కలర్ అనమాట, అందుకు గ్రీన్ కలర్ చాక్లెట్స్ టైప్ పెట్టానండి. వైట్ స్టోన్ బాగా వచ్చిందండి కట్ వర్క్కి, దానికోసం వైట్ పూసలు కుట్టుతున్నాను. అక్కడక్కడ గోల్డ్ కలర్ కూడా ఉందండి కట్ వర్క్లో శారీకి, అందుకు గోల్డ్ కలర్ లేస్ వేసాను అనమాట. చాలా బాగా వచ్చింది కదండి బ్లౌజు. మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.